హాయ్ అండి, నమస్తే. బాత్రూమ్ని క్లీన్ చేయాలంటే ఎటువంటి హార్పిక్ని కానీ కెమికల్స్ని యూజ్ చేయకుండా బ్రష్తో రుద్దాల్సిన పని లేకుండానే చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎలా క్లీన్ చేసుకోవాలనో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, బాత్రూమ్ యొక్క ట్యాప్స్ని కానీ టైల్స్ని ఇలా అన్నిటినీ క్లీన్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అనుకుంటారు. కొంతమంది ఇళ్ళలో ఒక బాత్రూమ్ కాకుండా రెండు అలాగే మూడు కూడా ఉండవచ్చండి. ఇలా మనం బాత్రూమ్లను ఎక్కువ సంఖ్యలో క్లీన్ చేసుకోవాలంటే చాలా విసుగ్గా కూడా ఉంటుంది. ఒక బాత్రూమ్ని క్లీన్ చేసుకోవాలంటే సుమారుగా థర్టీ మినిట్స్ పడుతుంది కదండి. ఇప్పుడు అలాంటిది ఏమీ అవసరం లేదండి. టెన్ మినిట్స్లోనే ఒక్క బాత్రూమ్ని చాలా నీట్గా అన్నిటినీ క్లీన్ చేసుకోవచ్చు. ఏదైనా ఒకటి ప్లాస్టిక్ బౌల్ని తీసుకోవాలండి. ఫైవ్ రూపీస్ వంట సోడా ఉంటుంది కదండి, ఈటింగ్ సోడా. నేను అవిటిని టూ ప్యాకెట్స్ మాత్రమే తీసుకున్నాను, టెన్ రూపీస్ మాత్రమేనండి. చాలామంది త్వర త్వరగా బాత్రూమ్ని క్లీన్ చేయాలంటే హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేశారు కదండి. ఇది అంతకంటే ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా మాత్రమే వేయండి. ఎందుకంటే మనము వీటిని బాల్స్ లాగా చేయడానికి కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా వేశారనుకోండి బాల్స్ అనేవి సరిగా రావు, మెత్తబడిపోతాయి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత మనకి ఇలా బాల్స్ లాగా వస్తున్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు రాకపోతే కొద్దిగా వంట సోడాను యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ఒక ఫైవ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బాల్స్తో మనము వాష్రూమ్ని క్లీన్ చేసుకుందాం. చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఇలా తెల్లగా మరకలుగా అలాగే టైల్స్ కూడా తెల్ల తెల్లగా మారిపోతాయండి. ఇలా ఎంత తెల్లగా మారిన వాటినైనా ఈ బాల్స్తో మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బ్రష్ని కూడా యూజ్ చేయకుండా ఓన్లీ స్క్రబ్బర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. బకెట్లో కొన్ని ట్యాప్ వాటర్ని వేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ని అందులో వేసేయండి. బాల్ వేసిన వెంటనే కరగదండి. చూసారు కదండి, మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. వీటిని మనము ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా పర్వాలేదు. మనము ఎప్పుడైనా వాష్రూమ్ని క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒక్కొక్క బాల్ని యూజ్ చేసుకోవచ్చు. అదే వాటర్లో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేయండి. మనము చేత్తో బాగా కలిపేసేయాలండి, అది కరగడానికి టైం తీసుకుంటుంది కాబట్టి. ఇలా చిన్న వైపర్ని తీసుకొని దానికి స్క్రబ్బర్ని పెట్టేసి అది ఊడిపోకుండా ఉండటానికి అటొకటి ఇటొకటి ఇలా రబ్బర్ బ్యాండ్లను వేసేయండి. బకెట్లో మిక్స్ చేసుకున్న వాటర్ని టైల్స్ పైన అలాగే వాష్రూమ్ అంతటా కూడా ఇలా వేసిన తర్వాత మనము స్వైపర్తో క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ డోర్ కూడా జిడ్డు పట్టింది కదండి. ఇలా మనం వాటర్తో ముందుగా నానబెట్టిన తర్వాతనే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా సులువైపోతుంది. దీంతో క్లీన్ చేసుకునేటప్పుడు నురుగా ఎక్కువగా కనిపించదు, కానీ క్లీన్ మాత్రం బాగా అవుతుందండి.
వాష్రూమ్ బ్రష్తో క్లీన్ చేసినా కూడా జిడ్డు మరకలు అనేవి సరిగ్గా పోవండి. ఇలా వైపర్కి స్క్రబ్బర్ను పెట్టి క్లీన్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో మనము ఎన్ని బాత్రూమ్లు అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక్క బాత్రూమ్కి ఖచ్చితంగా టెన్ మినిట్స్ మాత్రమే పట్టిందండి. మా ఇంట్లో ఇలా రెండు బాత్రూమ్లు ఉన్నాయి కాబట్టి నేను ఒక ట్వంటీ మినిట్స్లోనే రెండు బాత్రూమ్లను కూడా క్లీన్ చేసుకుంటాను. ఇలా వాష్రూమ్ టైల్స్ పైన ముందుగా వాటర్ని వేసిన తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్లష్తో మనము ఈ టైల్స్ని కానీ వాష్రూమ్ని అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్లో గారపట్టిన మరకలు కూడా ఎక్కువగా ఉంటాయి కదండి, ఆ మరకలు కూడా ఇట్టే తొలగిపోతాయి. వాష్రూమ్ డోర్ని మాత్రం ఎప్పుడు కూడా ఇలా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోకూడదండి. దానికి ఉండే పెయింట్ అనేది పోతుంది. నేను ఇంతకుముందు అలాగే చేశాను, అక్కడ కొద్దిగా కలర్ అనేది పోయిందండి. ఇలా మామూలు స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దానితోటే వాష్రూమ్ డోర్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేశారనుకోండి, డోర్ పైన కూడా మీకు ఎలాంటి తెల్లటి మరకలు కూడా కనిపించవు. ఇప్పుడు ట్యాప్స్ పైన కూడా ఇదే వాటర్ని వేసి మామూలు స్క్రబ్బర్ని కానీ స్టీల్ స్క్రబ్బర్ని ఏదైనా యూజ్ చేయొచ్చండి. ఇలా స్క్రబ్బర్తో కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. లేదా డైరెక్ట్గా వంట సోడాను కొద్దిగా నిమ్మకాయకు అప్లై చేసి అలా క్లీన్ చేసుకున్నా కూడా మరకలు అనేవి తొలగిపోతాయి. చూసారు కదండి, నిమిషాలలోనే మనము ట్యాప్స్ని కూడా క్లీన్ చేసుకున్నాం. మన ఇంట్లో కంఫర్ట్ డబ్బా కానీ లైజాలు ఇలా లిక్విడ్స్ ఎన్నో రకాల డబ్బాలు ఉంటాయండి. అవి వేస్ట్ అని పడేసాం, కానీ వాష్రూమ్లో దీన్ని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ పెన్తో ఇలా మార్క్ చేసుకున్నాక మనము నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఈ డబ్బాను ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పైన బాక్స్ను వేస్ట్ చేయకుండా దీన్ని కూడా నైఫ్తో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా హోల్కి చిన్న చిన్న హోల్స్ పైన కూడా ఘాట్లు పెట్టుకోవాలి. వేస్ట్గా ఉన్న మాస్క్ ఉంటుంది కదండి, ఈ మాస్క్ను ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నాడను మనము ఇలా సైడ్కి హోల్ చేసిన దాంట్లో నుంచి ఈ దారాన్ని కట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అయిన తర్వాత మీకు వాష్రూమ్ని క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కానీ తెల్లటి మరకలు కానీ గారపట్టిన మరకలు టైల్స్ పైన కానీ ఫ్లోర్ పైన అస్సలకే కనిపించవు. చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. కట్ చేసుకున్న లైజాల్ డబ్బా ఉంది కదండి, మనము ఏదైనా వాష్రూమ్లో ఉండే మేకుక్ కానీ ట్యాప్ కానీ ఇలా వేసుకోవాలి. వాష్రూమ్లో వేస్ట్గా పడేసే షాంపూ ప్యాకెట్లు కానీ తలస్నానం చేసినప్పుడు వెంట్రుకలు కూడా పడతాయి కదండి, ఆ డస్ట్ అంతా కూడా మనము ఇలా కట్ చేసుకున్న లైజాల్ బాక్స్లో వేసుకోవాలి. మనము క్యాప్కి కింద హోల్ చేసాం కాబట్టి ఆ హోల్లో నుంచి వాటర్ అనేవి పూర్తిగా వెళ్ళిపోతాయి. మనము మళ్ళీ ఈ ప్యాకెట్లన్నింటినీ కూడా డస్ట్బిన్లో వేసుకొని ఈ బాక్స్ను రీయూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి బ్రష్లను వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ లైజాల్ బాటిల్ని కూడా మనము వాష్రూమ్లో ఉండే మేకు కానీ లేదా ఇలా సోప్ బాక్స్లో పెట్టేసుకొని షాంపూ ప్యాకెట్లను కానీ లేదా డెటాల్ బాటిల్ని కానీ స్క్రబ్బర్ని ఇలా మనము ఏది వీలైతే అందులో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఫ్లష్ ట్యాంక్ని మనము ప్రతిసారి క్లీన్ చేయలేకపోతామండి, కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్ని కూడా ఈ ఫ్లష్ ట్యాంక్లో కొద్దిసేపు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆ బాల్ అనేది పూర్తిగా కరిగిపోతుంది కదండి. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లష్ ట్యాంక్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఇది క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఆలోపు ఈ వాష్రూమ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, మా దగ్గర రెండు వాష్రూమ్లు కూడా ఉన్నాయి. నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపే క్లీన్ చేసుకుంటాను. ఈ బాల్ని కూడా ఇలా వాష్రూమ్లో వేసి బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఈ వాష్రూమ్లో అయితే ఇలా గారపట్టిన పసుపు మరకలు కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా మనము ఇలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఒక టెన్ రూపీస్ మాత్రమే వంట సోడాను యూజ్ చేసామండి. దాంతోటే మనము ఒక ఫైవ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాము. నేనైతే ఇక్కడ రెండు బాల్స్తో రెండు వాష్రూమ్లను ఒక బాల్ని ఫ్లష్ ట్యాంక్లో వేశాను కదండి. ఇలా మూడు నాలుగు బాల్స్ తోటే మనము వాష్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎలాంటి గారు పట్టిన పసుపు మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ వాష్రూమ్ లోపట మనము ఆ బాల్ని వేసాం కదండి, మనము బ్రష్తో క్లీన్ చేయకుండానే లోపట కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫ్లష్ ట్యాంక్లో బాల్ని వేసాం కదండి, వాటర్ చూడండి ఏ కలర్లోకి వచ్చాయో. మనము ఇప్పుడు స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లష్ ట్యాంక్లో ఉండే ఈ పెచ్చులంతా కూడా ఇలా పూర్తిగా పోతాయి. తర్వాత మనము ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే దాంట్లో ఉండే వాటర్ కూడా ఇలా వాష్రూమ్లోకి వచ్చేసాయి. అప్పుడు ఫ్లష్ ట్యాంక్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు సార్లు ఫ్లష్ని ఆన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి వాటర్ అంతా కూడా పూర్తిగా తొలగిపోతాయి. చూసారు కదండి, ఈ వాష్రూమ్లో తెల్లటి మరకలు ఏ విధంగా ఉండేనో ఇప్పుడు ఒక్కటి కూడా కనిపించదండి, అంత నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఇలా మనము వంట సోడాను కొద్దిగా వాషింగ్ లిక్విడ్ని వేసామనుకోండి, ఎలాంటి బాత్రూమ్ అయినా టైల్స్ అయినా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. మళ్ళీ కొత్త బాత్రూమ్ లాగానే కనిపిస్తుంది. మన ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా కూడా విసుగు చెందకుండా మామూలుగా ఇల్లు ఊడ్చిన విధంగానే బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చండి. రుద్ది రుద్ది క్లీన్ చేయాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి, ఇది అమ్మమ్మ కాలంలో వాడే పద్ధతి. అప్పుడు ఇలాంటివి ఏవి కెమికల్స్ లేకుండే కదండి. ఇది ఒక్కటే వేసి బాత్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేవారు. ఇక్కడ టైల్స్ కానీ ట్యాప్స్ కానీ తెల్లటి మరకలు, డోర్స్ పైన కూడా సోప్ మరకలు పడి తెల్లగా మారిపోతాయి కదండి.
అన్నిటినీ కూడా ఎలాంటి కెమికల్స్ని వాడకుండా ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనము బాత్రూమ్ని రుద్ది కడగాల్సిన పని లేకుండా చీపురు కట్టతో జస్ట్ ఇలా రాస్తే క్లీన్ అయిపోతుంది. అయితే అది ఏదో నేను వీడియో ఎండింగ్లో చూపిస్తానండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని ఇలా ముందుగానే ఎక్కడైతే గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో డైరెక్ట్గా ఈ పౌడర్ని ఇలా వేసేయండి. తర్వాత టైల్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇలా బకెట్లో కొన్ని వాటర్ని పట్టిన తర్వాత ఈ పౌడర్ని టూ త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇంకేమి కలపాల్సిన అవసరం లేదండి. కొన్ని వాటర్ని యాడ్ చేసామనుకోండి, మనం వేసిన పౌడర్ అనేది పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ కలిసిన వాటర్ని ఈ టైల్స్ పైన కొన్ని కొన్ని చల్లుకుంటూ ఫ్లోర్ పైన చల్లుకుంటూ మనము ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలండి. టైం ఎక్కువగా ఉన్న వాళ్ళైతే మనము హార్పిక్ని వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేసాం కదా, ఇది కూడా అలాగే ఉంచేసామనుకోండి టైల్స్ పైన పడ్డ మరకలు అయితే ఇట్టే తొలగిపోతాయండి, అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా డోర్ పైన కూడా ఈ వాటర్ని వేసేసి వాష్రూమ్ టైల్స్ పైన ఇలా ముందుగా పౌడర్ని చల్లకుండా ఈ వాటర్ని చల్లిన తర్వాతనే మనము ఈ తడి దాని మీద ఈ పౌడర్ని అక్కడక్కడ వేసుకుంటూ చల్లుకోవాలి. డైరెక్ట్గా పొడి దాని మీద ఈ పౌడర్ని వేసామనుకోండి క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. ఇలా తడిగా ఉన్న తర్వాతనే ఈ పౌడర్ని వేసుకొని మనము చీపురు కట్టతో క్లీన్ చేసుకోవాలి. టైల్స్ పైన కూడా ముందు వాటర్ని వేసాం కదండి, చూడండి ఇప్పుడు ఇలా పౌడర్ వేసామనుకోండి దానిపైన ఇలా అతుక్కపోతుంది. మనము పొడిగా వేసామనుకోండి పౌడర్ అంతా కూడా కింద పడిపోతుంది. తర్వాత మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొబ్బరి చీపురు ఉంటుంది కదండి, దాంతో ఇలా వాష్రూమ్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. బ్రష్తో పదే పదే రుద్దాల్సిన పని కూడా లేదు. ఎంత గారపట్టిన మరకలైనా లేదా టైల్స్ పైన తెలుపు మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పౌడర్ని వేసి మామూలుగా బ్రష్తో కాకుండా ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకోండి. ఫ్లోర్ని క్లీన్ చేసుకున్నాక వాష్రూమ్ టైల్స్ ఉంటాయి కదండి, దాన్ని కూడా నేను ఈ చీపురు కట్టతో క్లీన్ చేస్తున్నాను. బ్రష్ని యూజ్ చేయనండి. ఇది వేసి క్లీన్ చేస్తే నురుగా వస్తలేదు అనుకుంటున్నారు కదండి, నేను బ్రష్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి టైల్స్ పైన నురుగా ఎలా వస్తుందో. దానికోసమే మీకు చూపించడానికి ఇక్కడ బ్రష్ని యూజ్ చేశాను. బ్రష్ కూడా అవసరం లేదండి, చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గారపెట్టిన వాష్రూమ్ని మాత్రం నేను చీపురు కట్టతో కాకుండా ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పసుపు మరకలు అనేవి అంత ఈజీగా తొలగిపోవండి. నేను ఇక్కడ ఈ పౌడర్ని వేసినాక ఒక టూ మినిట్స్ మాత్రమే అలాగే ఉంచేసాను. ఇలా ఎక్కువ గారపట్టిన మరకలు ఉన్నప్పుడు మాత్రం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఈ మరకల పైన చల్లి అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత వాటర్ని చల్లుకుంటూ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. మన ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఇది ఒక్క పౌడర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాలంటే ప్రైస్ అయితే ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ కెమికల్స్ కాబట్టి మనము అన్ని జాగ్రత్తలు తీసుకొని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. దీనికి ఎలాంటి జాగ్రత్తలు కూడా అవసరం లేదండి. కావాలనుకుంటే మీరు చెప్పులు కానీ గ్లౌజులు కానీ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా తెల్లటి మరకలు ఏర్పడ్డాయి కదండి, దానిపైన కూడా ఈ వాటర్ని వేసేసి ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే డైరెక్ట్గా బట్టలపైన పడకుండా చూసుకోండి, మిగతాదంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు అవసరమే ఉండదు. చూసారు కదండి, నేను ఇలా చీపురు కట్టతో క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు డైరెక్ట్గా ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి టైం అనేది ఎక్కువగా పట్టలేదండి. నేనైతే ఇక్కడ రెండు బాత్రూమ్లను కూడా ఒకేసారి క్లీన్ చేసుకున్నాను. ఇండియన్ టాయిలెట్ని, వెస్టర్న్ టాయిలెట్ని ఒకేసారి క్లీన్ చేసుకున్నానండి. నాకు టైం అనేది ఎక్కువగా పట్టలేదు. వీడియో లెంత్ అవుతుందని ఇలా వెస్టర్న్ టాయిలెట్ని క్లీన్ చేసి చూపించాను. చూసారు కదండి, మరకలు కూడా ఇట్టే తొలగిపోయాయి. ఈ పౌడర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, హార్పిక్ కంటే కూడా చాలా నీట్గా కొత్త బాత్రూమ్లా మెరిసిపోతాయండి. టైల్స్ అయితే అద్దంలా మెరిసిపోతాయి, అంత నీట్గా తయారవుతుంది. లిక్విడ్లు వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, నురుగా ఎక్కువగా వస్తుంది, కానీ క్లీన్ అయితే అంత ఈజీగా కావు. కానీ ఇది నురుగా రాదండి. మనము జస్ట్ ఇలా బ్రష్తో కానీ చీపురు కట్టతో అప్లై చేస్తే సరిపోతుందండి. నురుగా వస్తేనే క్లీన్ అవుతుంది అనుకుంటారు, కానీ నురుగా రాకపోయినా కూడా ఈ పౌడర్ వేసి చూడండి, ఈజీగానే క్లీన్ అయిపోతాయి. ఈ పౌడర్ వేయకముందు చూసారు కదండి, గారపట్టిన మరకలు అనేవి ఎలా ఉన్నాయో. ఇప్పుడు చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. మనము బ్రష్ పెట్టి పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇల్లు ఎంతసేపు అయితే ఊడ్చుకుంటామో బాత్రూమ్ని కూడా అంతేసేపు ఊడ్చుకుంటే సరిపోతుంది. ఇదే కాకుండా ఇండియన్ టాయిలెట్ వాష్రూమ్ని కూడా చూపించాను కదండి, అది కూడా కొత్త దానిలా నీట్గా మెరిసిపోతుంది కదా. వాష్రూమ్సే కాదండి, ఈ పౌడర్తో వాష్ బేసన్ని కానీ సింకును కానీ నల్లగా జిడ్డుగా తయారైపోయినప్పుడు ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ట్యాప్ పైన కూడా మనము ఈ పౌడర్నే వేసి స్టీల్ స్క్రబ్బర్తో కానీ మామూలు స్క్రబ్బర్తో రుద్దేసుకోండి. వాటర్ వేసినాక చూడండి, ఇంతకు ముందు దానికి ఇప్పటికీ తేడా చూసారు కదండి, తెల్లగా ఎంత నీట్గా కనబడుతుందో. ఈ పౌడర్తో వాష్రూమ్నే కాదండి, ఇంట్లో ఉండే చాలా వాటిని కూడా ఈ ఒక్క పౌడర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే ట్యాప్స్ అయితే సోప్ మరకలు పడి జిడ్డుగా తయారవుతాయి కదా, మీరు ఈ పౌడర్ని వాటర్తో కానీ లేదా డైరెక్ట్గా ట్యాప్స్ పైన ఈ పౌడర్ని వేసి స్క్రబ్బర్తో రుద్దేస్తే సరిపోతుంది. ఇలా రుద్దేసిన తర్వాత వాటిపై వాటర్ని వేశారనుకోండి, ట్యాప్స్ కూడా కొత్త వాటిలా మెరిసిపోతాయండి. ఎక్కువగా జిడ్డుగా ఉన్నాయనుకోండి, దానిపై కొన్ని వాటర్ని వేసి టూ మినిట్స్ అలాగే ఉంచేసి క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ని రుద్దడానికి బ్రష్ అవసరం లేదండి, ఇలాంటి కొబ్బరి చీపురు కట్ట ఉంటే సరిపోతుంది. వాష్రూమ్ కూడా నీట్గా కనబడాలంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసి దానికి ఏవైనా నాడలను ఇలా ముడి వేసుకుని మనము వాష్రూమ్లో ఉండే మేకు కానీ లేదా ఏదైనా ట్యాప్కి వేసేసామనుకోండి, వాష్రూమ్లో పడ్డ వేస్టేజ్ని అంతా కూడా ఈ కవర్లో వేసుకోవచ్చు. ఈ పౌడర్ ఏందో చూపిస్తున్నాను చూడండి, బ్లీచింగ్ పౌడర్ అండి. ఇది వాష్రూమ్ని కానీ సింక్ని కానీ వాష్ బేసిన్ని కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫార్టీ రూపీసే. రెండు వాష్రూమ్లను క్లీన్ చేయంగా కూడా ఈ పౌడర్ అనేది ఇంకా అలాగే ఉందండి. కొద్దిగా మాత్రమే యూజ్ చేశాను. చాలా తక్కువ కాస్ట్ ప్రైస్ అండి. మీరు కూడా ఒక్కసారి వాడి చూడండి. చూసారు కదండి, వాష్రూమ్ని మొత్తం క్లీన్ చేసినాక వాష్రూమ్ కానీ టైల్స్ కానీ సింక్ కానీ వాష్రూమ్ డోర్ కానీ ఒకటి కాదండి, ఈ ఒక్క పౌడర్తో మనము వాష్రూమ్ మొత్తాన్ని కూడా సోప్ బాక్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత గారపట్టిన మరకలైనా క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా తక్కువ ప్రైస్ ఉన్న బ్లీచింగ్ పౌడర్ని వాడి చూడండి. ఈ పద్ధతి ఇప్పటిది కాదండి, మన అమ్మమ్మ కాలంలో ఎలాంటివి వాడకుండా ఒక బ్లీచింగ్ పౌడర్ తోటే వాష్రూమ్ని క్లీన్ చేసుకునేవారట. చాలామందికి తెలియదండి, బ్లీచింగ్ పౌడర్తో వాష్రూమ్ని, సింక్ను, వాష్ బేసిన్ని, గారపట్టిన మరకలని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వాడవచ్చు. మీకు నచ్చితే మాత్రం ఈ పద్ధతిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక గ్రేటర్ని తీసుకొని బట్టలు వాష్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ ఏదైనా పర్వాలేదండి, దాన్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. సోప్లో కొద్ది భాగం మాత్రమే తురిమేశానండి. మీరు ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు సోప్ని ఇంకా కొద్దిగా తురుముకోవచ్చు. వాషింగ్ మెషిన్ వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొద్దిగా వేసుకొని మనము వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవడానికి ఇలా లిక్విడ్ని వేసానండి. ఎక్కువగా వేసారనుకోండి పల్చగా అవుతుంది. ఇలా బాల్స్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్రూమ్లో ఇలా సైడ్లో అంతా కూడా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనము ఇలా తయారు చేసుకున్న బాల్ని కొన్ని వాటర్లో మిక్స్ చేసుకొని ఈ వాష్రూమ్లో వేసుకోవాలి. డైరెక్ట్గా మీరు కలిపేయవచ్చు అని అనుకోవచ్చు, కానీ ఈ బాల్స్ని మనము ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వాష్రూమ్ని క్లీన్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. ఈ కలిపిన వాటర్ని అంతా కూడా ఈ వాష్రూమ్లో వేసేసి ఏదైనా బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దీంతోటే మనము వాష్రూమ్ టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. హార్పిక్ లాంటి కెమికల్స్ని వాడటం కంటే ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా కనబడుతుంది.
క్లీన్ చేసుకున్నాక వాటర్తో ఇలా క్లీన్ చేసి చూడండి. ఎంత గారపట్టిన మరకలైనా లేదా వాష్రూమ్ నల్లగా జిడ్డుగా తయారైనప్పుడు దీంతో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కొత్త దానిలా కనిపిస్తుంది. ఎలాంటి మరకలు లేకుండా ఇలా నీట్గా ఉంటుంది. పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, సైడ్లో ఉన్న మరకలు కూడా పూర్తిగా తొలగిపోయాయి. మన ఇంట్లో బాత్రూమ్లు ఎన్ని ఉన్నా సరేనండి, ఎంత మరకలు ఉన్నా కూడా ఈ ప్రాసెస్లోనే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ వెస్టర్న్ టాయిలెట్ అనేది ఇలా జిడ్డుగా తయారైనది కదా. ఇలా మనం తయారు చేసుకున్న బాల్ని డైరెక్ట్గా వాష్రూమ్లో వేసినా కానీ వాటర్లో కలిపి వేసినా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. అందుకేనండి వీటినన్నిటిని నేను ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే వన్ మంత్కు సరిపడేంత ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు వాష్రూమ్ని క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ బాల్ సహాయంతో క్లీన్ చేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. ఒకవేళ ఇంకా జిడ్డు మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటర్లో కొంచెం తడిపేసి వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, అప్పుడు ఇంకా బాగా క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసి చూడండి, మరకలు అనేవి పూర్తిగా తొలగిపోయాయి. ఇంతకు ముందు వాష్రూమ్కి ఇప్పుడు వాష్రూమ్కి తేడా చూసారు కదండి, ఎలాంటి మరకలైనా ఇట్టే తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఎలాంటి కెమికల్స్ని డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన బాల్ని మనము ఈ వాష్రూమ్లో అతికించేసామనుకోండి, వాష్రూమ్ అనేది ప్రతిసారి క్లీన్ చేయకుండా ఇలా ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఈ యూస్ఫుల్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.